ఇప్పటికి క్రికెట్ మొదలయ్యి దాదాపుగా నూట పదిహేను సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎప్పుడూ, ఎన్నడూ, ఏ విధంగానూ ఏ ఆటగాళ్లకు దక్కని ఒక అరుదైన అద్భుతం మన భారత క్రికెట్ జట్టుకి, అది కూడా రెండు వేల ఇరవై నాలుగు సీజన్‌లో ఈ యొక్క టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆడిన ఆటగాళ్ళకి దక్కిందని చెప్పొచ్చు. రెండు వేల ఏ రెండు వేల ఏడులో మనం వరల్డ్ కప్‌ను సాధించాం. టీ ట్వంటీ వరల్డ్ కప్‌ని. ఆ తర్వాత ఇన్నేళ్లకు మళ్ళీ ఇన్నేళ్ల నిరీక్షణ తర్వాత మళ్ళీ టీ ట్వంటీ వరల్డ్ కప్ కొట్టా. మధ్యలో రెండు వేల పదకొండులో వరల్డ్ కప్ కొట్టినప్పటికీ కూడా ఆ తర్వాత చాలా సుదీర్ఘం, అంటే దాదాపు పదమూడు సంవత్సరాలు. ఆ తర్వాత ధోని కెప్టెన్సీ కొన్నాళ్ళు సాగింది. తర్వాత కోహ్లీ కెప్టెన్సీ వచ్చింది. ఇక దాదాపుగా ఇక రోహిత్ కెప్టెన్సీ కూడా గుడ్ బై అనేసే టైం వరకు కూడా కొనసాగింది. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, నిన్న జనసందోహం ఎలా ఉన్నారు అంటే ముంబై మ- మెరైన్ డ్రైవ్‌లో అద- అది ఒక అద్భుతమైన ఘట్టం. ఇప్పటివరకు ఏ క్రికెట్ చరిత్రలోనూ జరగని ఒక అద్భుత ఘట్టం ఏంటి అంటే, కొన్ని వేలాది లక్షల మంది భారత జట్టు ఆటగాళ్ల కోసం పడిగాపులు కాశారు. బుధవారం అర్ధరాత్రి నుంచే వాళ్ళు ఎయిర్‌పోర్ట్‌లో, ఆ తర్వాత మళ్ళీ మోదీ గారిని కలిసే క్రమంలో, ఆ తర్వాత మెరైన్ డ్రైవ్, ఆ తర్వాత వాంఖడే స్టేడియం. అసలు ఇది ఊహించని ఒక అద్భుతం. ఎన్నడూ, ఎవ్వరు, ఎప్పుడూ చూడని ఒక చరిత్రని చెప్పొచ్చు. సాధారణంగా చరిత్రను మనం చదువుతుంటాం. కానీ కట్ క- కళ్ళకు కట్టినట్టుగా ఈ రోడ్ షో కానీ, లేకపోతే ఆ స్టేడియంలో జన సందోహం గానీ, అందరూ కలిసి భారత జట్టుకు సన్మానం చేయటం గానీ, నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల చెక్‌ని మన భారత జట్టుకు అందించటం గానీ, ఇవన్నీ గనక చూస్తున్నట్టయితే నా భూతో నా భవిష్యతి. ఇప్పటివరకు ఏ క్రికెట్ టీమ్‌కి దక్కని ఒక అరుదైన గౌరవం ఇది. అయితే గతంలో పాకిస్తాన్‌కి కూడా ఈ రకమైన ఒక ట్రీట్మెంట్ వచ్చింది గానీ, ఇంతమంది జనాలు గానీ, ఇంత భారీగా బందోబస్తీ కానీ, లేకపోతే కొన్ని లక్షల మంది ఈ రకంగా ఆటగాళ్ళ కోసం ఎదురుచూడడం గానీ జరగలేదు. ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ కూడా మొత్తం ముంబై అంతా కూడా నిండిపోయింది. దాదాపుగా ఐదున్నర ఆరు గంటల వరకు ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది అంటే అది కేవలం మన ఆటగాళ్ళకే దక్కిందని చెప్పొచ్చు. అయితే నిన్న జరిగిన తర్వాత రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్ ఇలాగ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎంతో అత్యద్భుతంగా వాళ్ళ స్పీచ్‌ని, వాళ్ళ ఒక గొప్ప క్రికెట్ వీడియోని వా- అన్ని పెట్టడం కూడా జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా మన భారత జట్టు చాలా గొప్ప జట్టని చెప్పుకోవాలి.